ఓ బాగా కనబడతానా?
అట్లా ముందు అక్కడ
బాబాయ్ బాబాయ్ ఇటు ఇటు ఇటు.
అన్న ఇక్కడ చూడండి ఒకసారి అన్న.
మనీ
Okay okay okay
కొంచెం ఇంకా జరగండి, మీరు ఇంకా జరగండి.
మైగా బండది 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 బండది.
అందరికీ నమస్కారం. అధ్యక్షుల ప్రెసిడెంట్.
మీ ఎట్లా తొందర వస్తే మా లేట్ వస్తే కానీ కొద్దిగా జరుగుతుంది. మనం ఇవాళ కొద్దిగా జరుగురా అన్న, వచ్చి ఎంట్రీ తీసుకుందాం. జరగండి అన్న.
ముందడికి రండి, నడవండి. ఆడ ఆగుతూ ఎట్లా వస్తారు? రండి, లోపల రండి.
మీ ఆడ ఉన్నా కానీ మనం ఇదైదా వేసి కొట్టుడే కొబ్బరికాయ. ఇక తర్వాత ఇటు
ఇమో గంధా సుగంధాః ఇమే పుష్పాణి పుష్పాణి ఇమే అక్షతాని సాక్షతాని సకలారాధనే స్వస్తి శ్రీ శోభనమస్తు శ్రీ మహాదేవి దేవతా.
ఓం రక్షార్థం నియమార్థం రక్షాబంధనం రక్ష రక్షా సుముహూర్తకాలే సూర్యాదీనం నవానం గ్రహణం జయేగ్రా అత్యంత అనుకూలిత యోగ్యతా ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాదేవి దేవతాభ్యో నమో నమః. హరి ఓం. ఓం యా ఫల నిర్యా ఫలా పుష్పాయ చ పుష్పిణీః బృహస్పతి ప్రసూత దానో ముంచతకుమసః శ్రీమన్మహాదేవి దేవతాభ్యో నమః. హరి.
ఎంత జాగా ఇది?
అన్న కొంచెం ఇంకా తీసుకో లేదు చాలు.
కొద్దిగా వెనక జరగాలి. ఇక్కడ అందరూ ఒక వెనక.
కొంచెం కొంచెం వెనక జరుగు.
శేఖర్ ఎలా ఉంటుంది?
కొద్దిగా వెనక జరుగు. ఇక్కడ అందరూ ఒక్కసారి ఇక్కడ చూడండి.
ఒకసారి ఓన్లీ కమిటీ మెంబర్లను మా మహిళా సోదరి అక్కయ్యలేనా సరే ఉన్నారా?
రైట్ సార్ ఇక్కడ.
అన్న కొంచెం
ఎందుకంటే కమిటీ మెంబర్లు కష్టపడ్డందుకు ఒక ఫోటో మాకు కూడా సంతోషం. సార్ మాజీ అధ్యక్షులు.
అవన్నీ పెళ్ళిళ్ళు
ధన్యవాదములు.
అద్భుతంగా.
సారు మన మాట మన్నించి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మూడు లక్షలు సారే ఫండు, సారుతోనే ఇది మూవ్ అయింది. ఫస్ట్ సార్ మనకు బలం ఇచ్చిండు, ఆ బలంతోనే ఆ మూడు లక్షలు ఫండుతోనే మనకు ఇది మొదలుపెట్టినాం. అటెనక అరవింద్ అరవింద్ అన్న రెండు పాయింట్ ఐదు రెండున్నర లక్షలు అరవింద్ అన్న ఇచ్చిండు. ఈ ఐదున్నర లక్షలు ఈ ఐదున్నర లక్షలు కూడబెట్టి మా సంఘంలోకి ఒక రెండు రెండు చిల్లర తీసి మేము ఇది దాతలు కూడా విరాళాలు కూడా వచ్చినాయి.
దాతలు కూడా లక్ష యాభై వేలు,
విరాళాల దాతలు లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై లక్ష డెబ్బై ఐదు వేలు విరాళాలు వచ్చినాయి.
రెండు లక్షలు సంఘం
రెండు లక్షలు సంఘం నుంచి తీసినాం విరాళాలు. సారు మూడు, సంజయ్ సంజయ్ కుమార్ సారు మూడు లక్షలు, అరవింద్ అన్న రెండు పాయింట్ ఐదు రెండున్నర లక్షలు, విరాళాలు ఒకటి యాభై నుంచి ఒకటి అరవై దాకా. మా అందరి మా అందరి కడప కడప మా కుల బంధువులు అందరూ మున్నూరు ఈ యొక్క సంఘం యొక్క కుల బంధువులందరి సహకారంతో ఇది ఇప్పటి వరకు ఇట్లా నిర్మాణం జరిగింది. అందరి సహకారంతో నిర్మాణం జరిగింది. మళ్ళీ సార్ను మనం ప్రత్యేకంగా కోరడం ఏమిటంటే, సారు కొద్దిగా మా అందు దయించి ఒక ఐదు లక్షలు చూసి మాకు కేటాయించారనుకో, సారుకు మా కడప నూట ఎనిమిది నూట పది కడప ఉన్నది. కడప కడుపున పేరు పేరున సారుకు మేము రుణపడి ఉంటాం. చూడు మనం సార్ను మేము చల్లగా మేము చూస్తాం. మేము మాకు దారి మనం సారుకు మేము చక్కగా దారి ఇస్తాం. ఇది మాత్రం పర్ఫెక్ట్ చెప్తున్నా. సార్ను మాకు సారు ఎండాకాలం సారు సారు ఇక వచ్చిన నుంచి JAGTIAL ఎంత డెవలప్ అవుతుందో అందరికీ తెలుసు. ముందు ముందు కూడా మంచిగా ఉంటుంది. సారు మాకు దయచేసి అందరి ముందు మిమ్మల్ని నాకు ప్రత్యేకంగా అడుగుతున్నా, ఒక ఐదు లక్షలు మీరు మాకు దయచేసి ఇచ్చిర్రు అనుకో, మేము లైఫ్లో మర్చిపోం సార్.
కూర్చొని ఇట్లా చేసుకున్నాం. అంటే ఆ, చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి పాత పెద్ద మనుషులు రెండు తీసుకొని నడిపిస్తున్నారు సార్. అయితే మాకు ఒక కోరిక అందరం. నమస్కారం సార్. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, గౌరవ సభ్యులు, శాసనసభ సభ్యులు డాక్టర్ MLA సంజయ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, మిగతా పెద్ద మనుషులందరికీ, వచ్చిన అతిరథ మహారథులకు, సమగ్ర సభ్యులకు, ప్రెస్ అండ్ మీడియా అందరికీ నమస్కారం సార్. నేను గత రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి క్యాషియర్ చేస్తున్నాను సార్ ఈ సంఘానికి. మొట్ట
ఇక విషయానికి వస్తే ఇంత ఈ మూడు లక్షలు ఇచ్చేందుకు మీ రుణం తీసుకుంటాం అన్నారు. అసలు రుణం కాదు, మీరు నన్ను గెలిపించినందుకు నేను రుణం తీసుకుంటున్నాను కృతజ్ఞత. నేను మొదటిసారి నిలబడి ఓడిపోయినాడు కూడా నేను మొన్న కూడా అక్కడక్కడ చెప్తా ఉన్నా, చాలాసార్లు చెప్పిన, కొత్తవాడ నాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది మంగళవాడ కొత్తవాడ. ఇక గెలిచినప్పుడు నా పుట్టిన ఊరు అంతర్గాం తర్వాత నెక్స్ట్ హైయెస్ట్ మెజార్టీ కొత్తవాడనే వచ్చింది. తొంభై శాతం తొంభై శాతం ఓట్లు. సొంత ఊర్లో తొంభై శాతం వచ్చే రాజకీయ నాయకులు తక్కువ మంది ఉంటారు. నాకు అట్లా అంతర్గాం ఇచ్చింది. అక్కడ మాది ఒకటే ఇల్లు, అన్ని కులాలు అన్ని మతాలు ఉంటాయి. ఏదో ఇక్కడ ఈ వాడకట్టు మరి మా బాపుకున్న సంబంధం కావచ్చు, ఎందుకంటే వెళ్ళి కూడా బాగా పాత తెలియదు కానీ ఉప్పాలాచారు ఆది భూమి అట్లా కొంతమంది ఇక పేరు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. మా పిట్రాయ వాళ్ళు అట్లా నేను చిన్నప్పటికి చూస్తుంటే ఆ అనుబంధం డాక్టర్గా కావచ్చు, రకరకాలుగా మీరందరూ కూడా నన్ను ఎంతో ఆదరించి గౌరవించారు, కుటుంబ సభ్యులాగా ఉంటారు. నిన్న కూడా మన సంఘ అధ్యక్షుడు రాజు ఉండే ఉన్నాడు, ఇంకా ఇవాళ చచ్చిపోయిండు అనిల్ కూడా. ఇట్లా ఈ ప్రాంతం వాళ్ళకు నాకు సేవ చేసే అవకాశం, ఎన్నో ముగ్గురికి ఆపరేషన్లు చేసిన, అట్లా ఈ రకంగా ఈ ప్రాంతంతో విశేష అనుబంధం, ఆ రుణం తీసుకుంటూ పోతుంటాం. మా తమ్ముడి తమ్ముడు మాటల టైగర్ అన్న, టైగర్ అంటే నాకు భయం భయం, నేను నాకు భయపెట్టుడు రాదు, భయపడు రాదు, నాకు సేవ చేసుడు వస్తుంది.
ఈ రకంగా మనం ఎస్సీ స్టడీ సర్కిల్ అంటారు దళితుల కోసం. మొత్తం ఉమ్మడి జిల్లాల పదిహేను జిల్లాలలో ఉంటే పదకొండోది మనం JAGTIAL చేసుకున్నాం. అట్లనే బీసీ స్టడీ సర్కిల్ అప్పుడున్న మంత్రి గారికి అప్పుడు బిల్డింగ్ లేకపోతే నా మోతే ఆఫీసులో పెట్టి భోజనం పెట్టి పుస్తకాలు పెట్టి మనం చదువు నేర్పించాం. ఈ రకంగా విద్య, వైద్యం, వ్యవసాయం, విద్యుత్తు అన్ని రంగాల్లో సమగ్రంగా అభివృద్ధి చేసే దాంట్లో ఒక సేవ చేసే దాంట్లో నాకు ఒక అవకాశాన్ని కల్పించారు. కొందరు మాట్లాడుతుంటారు, నేను మాట్లాడితే వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు. నేను ఎప్పుడు మీటింగ్లలో చెప్తూ ఉంటా, అరే మనం రేపటి ఎలక్షన్ గురించి కాదయా, రేపటి తరం గురించి ఆలోచించాలి. ఎట్లయితే మీరు కష్టపడి వ్యవసాయం చేసి మీ తల్లిదండ్రులు మీకు భూములు ఇచ్చారు, ఒక్కరు పనిచేసి, అట్లనే మనం కూడా ఈ పట్టణం సమగ్రంగా అభివృద్ధి చెందే విధంగా, అందుకే జరంతా వెనక జర కట్టుకోవాలి, ఈ ప్లాస్టిక్ జర దూరం ఉంచాలి, మన భూమాతను మనం పాడు చేసుకోవద్దు అని చెప్పి చెప్తా ఉంటా. చెప్తుంటే కొంతమంది వ్యంగ్యంగా పెడతారు, అబ్బో బాగా చెప్పిండు. కానీ ఎవడేమన్నా కానీ మీరు గెలిపించారు, నేను మీరు అభిమానించారు, నా నాది కూడా ఒక బాధ్యతగా ఒక గుర్తు చేస్తూ ఉంటాం. అవన్నీ మాకు తెలివైనది కాదు. మనం హెయిర్ కటింగ్ పోతాం, రోజు పోతాం, నెల నెల పోతాం, అది చేస్తూ ఉంటాం, మనం ఇటు పెడతాం, మళ్ళీ మన మంగళాన్ని నాయ బ్రాహ్మణుడు చక్కగా పెడతాడు అన్నట్టు మనకు కొద్దిగా అటు ఇటు చూస్తుంటాం. కాబట్టి ఒక బాధ్యతాయుతమైన పరువుగా మీరు ఇచ్చిన అవకాశంలో కొన్ని అప్పుడప్పుడు చెప్తున్న సందర్భంలో మీరు కూడా కొంత సహకరిస్తే మనం పట్టణం బాగుంటుంది. మరి ఇంతకుముందు అన్నారు, ఈ ప్రాంతంలో నేను ఇవాళ చెప్తా ఉన్నా, మరీ నినాక మొన్న ప్లాట్లు పెట్టినవి కాదు, కానీ ఒక పదేళ్ళకెళ్ళో ఐదేళ్ళకెళ్ళో ఉన్న కట్టుకున్న ఇల్లు ప్రతి రోడ్డు ప్రతి డ్రైన్ కట్టి చూపెడతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఖచ్చితంగా మీ మాట ఇస్తా ఉన్నా. మళ్ళా పోటీ చేస్తేనే వాళ్ళు అన్నారు, ఇట్లా చేస్తేనే పోటీ చేస్తాను, ఎట్లయినా పైసలు బాగా తెచ్చినావు కదా అన్నారు. పోటీ చేసినా చేయకపోయినా పని చేసుడు నా బాధ్యత, పని చేసుడు నా బాధ్యత. ఒక్క ఎలక్షన్ల కోసమే కాదు కదా, ఇరవై ఐదేళ్ళకెళ్ళి ముప్పై ఐదేళ్ళకెళ్ళి దవాఖాన నడిపిస్తా ఉన్నా. కాబట్టి సేవ చేస్తున్నాడు. నిన్న ఇరవై ఒక్క మందికి ఉచిత ఆపరేషన్లు చేసాం. అందులో ఒక ముగ్గురు మన తిరుపతిపేట, గోపాలరావుపేట, శంకరపల్లి కూడా ఉంటే మన రాజు కూడా వచ్చిపోయాడు పొద్దుగాల. సో ఆ సేవ ఇంకా ఎక్కువ విస్తృతంగా చేసే అవకాశాన్ని మీరు నన్ను MLA గెలిపించి ఇచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక సంఘపరంగా చేసింది చెప్పిండ్రు, ఖచ్చితంగా ఒక సంతృప్తి ఉంది. దరూరుకి వెళ్ళి పెడితే బీర్పూర్ దానిక అవతల దానిక మండలంలో చివర కావచ్చు, మోతే నుంచి పెడితే బోర్నపల్లి దానిక, ఎక్కడ ఎక్కడ మనం మున్నూరు కాపు సోదరులు మేము సంఘ బిల్డింగ్ కట్టుకుంటామంటే నాకు ఆ ఇచ్చే అవకాశాన్ని ఒక MLA గా మీరు గెలిపించడం వల్ల జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అందుకోసం ఒకటొకటిగా రుణం తీర్చుకుంటూ విస్తృతంగా సేవ చేసే దాంట్లో మీరు చూస్తున్నారు. తమ్ముడు ఇప్పుడు మల్లికార్జున్ చెప్పాడు, ఎన్నో మూలకు పడ్డాయి ఉండే మనకు భవనాలు, అటు మన మార్కెట్ కావచ్చు, చలిగల మార్కెట్ కూడా అంతంతనే ఉండే, బీటు బజారు కూడా పాడుగోతులు, ఎందుకంటే రైతులది కాబట్టి చెప్తా ఉన్నాను. అవన్నీ కూడా చేసినాం. చెరువులు కూడా మంచిగా చేసుకున్నాం, ఇంకా కూడా గొప్పగా చేసుకుంటాం. కొంత లోటుపాటు జరిగింది అక్కడ అధికారులది. ఇక నేను కాంట్రాక్టర్ గురించి మాట్లాడదలుచుకోలే. అధికారుల తప్పు వల్ల కళ్ళపల్లి చెరువు తెగిపోతుంది అనే పరిస్థితికి వచ్చింది. వాస్తవానికి గతంలో ఉంటే ఇరవై ఏడు లక్షల రూపాయలు మంజూరు చేయించిన, వాళ్ళు ఏం చేయించారో ఏందో చేసుడైంది, బిలెత్తుడైంది, మళ్ళీ తెగిపోయి ఇక్కడికి వచ్చింది. నేను మొన్ననే వెళ్ళి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేసిన, సార్ తప్పకుండా ఇవ్వాలని ఉన్నతాధికారులను కూడా పిలిపించి పర్యవేక్షించ చేయడం జరిగింది. మరి రైతు బిడ్డలైన మీరందరూ కూడా ఒక రైతులు కాకపోవచ్చు కానీ వ్యవసాయం అంటే పూర్తి అవగాహన ఉన్న వాళ్ళ, ఎందుకంటే అంతర్గామంలో పెద్ద ఎత్తున భూములు ఉండడం కాక మా నాన్నకు వ్యవసాయం అంటే పెద్ద న్యాయవాది, అడ్వకేట్ అయినా కానీ వ్యవసాయం అంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే ఏనాడు కూడా ఒక ఎకరం కూడా కౌలుకి ఇవ్వలేదు. ఇరవై నాలుగు నిమిషం దగ్గరుండి నడిపిస్తుండే, రూపాయి మిగలని మిగలకపోయింది. సో ప్రతి పంట పండించాడు. అది గోధుమలకెళ్ళి నువ్వులకెళ్ళి పెడితే పసుపు, అది ఏదైనా కానీ తోటలు కూడా మామిడి తోట, జామ తోట, పొప్పడి తోట, నిమ్మ తోట, మోసంబి తోట, ఈ రకంగా అన్ని రకాల పండ్ల తోట. చిన్ననాటి నుండి చూస్తా చూస్తా వచ్చాను. ఇప్పుడు అన్ని లేవు భూములు, బాగా కొద్దిగా ఉన్నాయి, ఒక తోట మిగిలింది. సో రైతుల కష్టాలు, రైతుల విషయంలో కుటుంబ పరంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఏ రకంగా ఉంటుంది అనేది స్పష్టంగా పూర్తి అవగాహన ఉన్నవారు కాబట్టి మరి రైతుల విషయంలో అటు వ్యవసాయ పరంగా కావచ్చు, ఇటు మార్కెటింగ్ విషయంలో ఇక్కడ పండించడం కాదు, మార్కెటింగ్ చేసుకున్నప్పుడే లాభదాయకంగా ఉంటుంది. దాంట్లో నా వంతుగా సేవ చేస్తూ ఒక డాక్టర్గా గెలిపించడం, ఒక విద్యావంతునిగా ఉండడంతో ఇటు విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ కూడా చుట్టుపక్కల జిల్లాల కంటే గొప్పగా ఉండే విధంగా మీరు ఇచ్చిన అవకాశంతో మేము పనిచేస్తున్నా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.